అయినటువంటి యువత కింద వాళ్ళని తీర్చిదిద్దలేకపోయాడు.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గరికి నాకు ఫోన్ చేశారనుకోండి ఎవరైనా, మీతో వచ్చి నాకు చాలా మంది ఫోన్లు చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడైతే ఫోన్ ఎత్తట్లేదు కాబట్టి కానీ, ఏంటి మీరు బాగా పనిచేస్తున్నారు సార్, నన్ను కూడా పెట్టుకోండి సార్, నాకు ఏ డబ్బులు అక్కర్లేదు సార్, వచ్చి ఫ్రీగా పనిచేస్తాను సార్ అని చెప్పేసి అంటే నేను చెప్పేవాడిని, అరే నువ్వు ఏంటి నీకేం కావాలంటే సమాజం గురించి మీరు ఆలోచిస్తున్నారు, సమాజం గురించి ఆలోచించి నేను నీ గురించి ఆలోచించనా?
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ నువ్వు ముందు కష్టపడు, నీ ఇంట్లో వాళ్ళకి నాలుగు ముద్దలు ఎట్టాలి, నువ్వు నా కోసం వచ్చేసి సమాజానికి ఏ సేవ చేయక్కర్లా, చాలు నేను చేసే సేవ చాలు, అంత మించి ఎక్కువ వద్దు, నేను నాకు రూపాయి ముద్ద వస్తుంది కాబట్టి పని చేస్తున్నాను, నేను గుగులోడిస్తున్నాడు కాబట్టి చేస్తున్నాను, నాకు వచ్చే దాంట్లో నీకు పెట్టలేనప్పుడు నేను తీసుకొచ్చి నీకెందుకు ఫ్రీగా పని చేయించుకోవడం, నువ్వు నన్ను నమ్మేసి ఫ్రీగా పని చేస్తే పోనీ నేనేమన్నా సొసైటీని అర్జెంటుగా మార్చేయగలనా, ఇట్లాంటి ఆలోచనలు వద్దు నాన్న అని చెప్పేవాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి ఆలోచన నిర్మాణాత్మకమైన ఆలోచన ఏం చేసి ఉంటే అద్భుతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు డబ్బులు ఎవరికి ఇస్తారు?
అవును.
వాళ్ళు పిలిస్తే వస్తారు, బీజేపీ పిలిస్తే వస్తారు. అట్లాంటి ఒక శక్తివంతమైన టీం తయారు చేస్తాడు అనుకున్నాను నేను. ఈయన్ని.
హ్మ్.
తీరా చూస్తే ఈయన కంప్లీట్గా మిగతా పార్టీల కంటే ఇదిగా తయారు చేసుకొచ్చుకున్నాడు.
చంద్రబాబు గారితో కలిసిన తర్వాత ఈయన మైండ్ సెట్ ఇలా ట్యూన్ అయిందా? లేదంటే ఇప్పుడు జన సైనికులు ఇలా ట్యూన్ చేయడానికి కారణం నిజంగా బడ్జెట్ తోనే పాలిటిక్స్ స్టార్ట్ అవుతాయని చెప్పడం. బడ్జెట్ ఉంటేనే.
సింపుల్ లాజిక్ అండి. నన్ను నేను నమ్మినప్పుడు, ఇప్పుడు నేను పేపర్లో ఒక పెద్ద పేపర్లో పనిచేసేటప్పుడు మారడం ఆషామాషి కాదు, వాళ్ళు తీసేస్తే ఓకే, కానీ మనం మారడం అంటే ఆషామాషి కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
నేనేం చూస్తానంటే ఇప్పుడు ఈనాడు నుంచి సిటీ కేబుల్కి వెళ్ళేటప్పుడు, సిటీ కేబుల్ అనేది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఉండేది.
హ్మ్. అవును.
ఈనాడు ఒక 10 అంతస్తుల బిల్డింగు, దాని రేంజ్ దాని వేరు కదా.
హ్మ్. ఊరు కూడా ఉంటాయి. ఇక్కడ ఇది ఒకటే ఉంటదా? ఈ ఊరికొకటి ఉంటాయి. జిల్లాకొకటి ఉంటాయి.
అప్పుడు నన్ను ఇంట్లో మా నాన్న దగ్గర నుంచి అందరూ గొడవ, అసలు నువ్వు ఈనాడులో రావడమే గొప్ప అనుకుంటే నువ్వేంది అది మానేసి అందుకు వెళ్తున్నావు అంటే, నేనేం చూశాను ఆలోచన, ఈనాడులో నాకు రోజువారీ డబ్బులు వస్తున్నాయి, line Account వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. నిజమే. హ్మ్. హ్మ్. Line account. హ్మ్.
నేను ఒక పెళ్ళికని చెప్పేసి 4 రోజులు సెలవు పెడితే ఏకంగా ఒక 500-600 రూపాయలు తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఒక్కరోజు సమస్య వచ్చినా నేను మంచం మీద పడ్డానంటే నాకు అది ఆగిపోద్ది, ఇది ఆగిపోద్ది, ఇటు మెడికల్ ఖర్చులు అటు అది ఖర్చు, ఎట్టయితే ఎట్టా బ్రతుకుతాను.
హ్మ్. అంతే ఆగిపోతాయి. అంతే. అవును.
అందులో పెళ్ళయింది, అప్పుడే పెళ్ళయింది కాబట్టి పోషించాలని కష్టం కదా, ఒక నెల జీతం కావాలి కదా అని అప్పుడు వెళ్ళి సిటీ కేబుల్లో ఈనాడులో నేను అప్పుడు 2.5 3,000 3,500 కూడా సంపాదించింది ఉంది.
హ్మ్. ఎక్స్‌ట్రా ఖర్చులుంటాయి. హ్మ్. అవును. కావాలి. హ్మ్. హ్మ్.
హైయెస్ట్ 4,200 ఎంత కూడా తీసుకున్నాను నేను.
హ్మ్.
అలాంటి వాడిని అర్జెంటుగా 2,200 రూపాయల జీతానికే సిటీ కేబుల్కి వెళ్ళి, ఏంటి అంటే మనకు ఒక స్థిరత్వం కావాలి అన్నట్టు.
హ్మ్. అది. అవును.